నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు విడస్తున్న ఈ బండి మేము ఒక వన్ మంత్ బ్యాక్ ఢిల్లీ నుంచి బై రోడ్డు చిన్న తమ్ముడు తీసుకొని వచ్చిండు. ఆ, TATA NEXON క్రేజ్ వేరియంట్ ఇది.
కారు.
కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. ఈ సార్ వాళ్ళకు విత్ రిజిస్ట్రేషన్ ఆరు లక్షల ఎనభై వేలకు అమ్మినాం. ఈరోజు బండికి సంబంధించిన రెండు కీసు, ఆల్ డాక్యుమెంట్స్, జిరాక్స్ సెట్లు రెండు ఇస్తున్నా. రిజిస్ట్రేషన్ మేమే చేసేయాలి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. సార్కి ఒరిజినల్ పేపర్లు ఏమి ఇవ్వలే. సార్ నమస్తే, ఏ ఊరు?
గోదావరిఖని.
గోదావరికన్నా పక్కకి మీరు?
గోదావరిఖని.
మీ పేరు?
Satyanarayana.
Mobile number?
Double nine four nine two zero seven three zero seven.
Double nine four nine two zero seven three zero seven సార్ది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి మేము సార్కు ఆరు లక్షల ఎనభై వేలకు విత్ రిజిస్ట్రేషన్ అమ్మినాం. ఆ, TATA NEXON Craze variant, కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది.
Craze.
ఫస్ట్ ఓనర్. సార్ వచ్చి బండి చూసుకున్నా. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నాతో మాట్లాడిండు. తమ్ముడు, నడుపు తమ్ముడు ఉండే ఓనరు. మా డైరెక్ట్ మనదే బండి. దీనిలో ఏం కమిషన్, ఏమైనా కమిషన్ అడిగినా సార్?
ఏ లేదు.
ఇది మా సొంతం బండే, కమిషన్ ఏం లేదు సార్. డైరెక్ట్ పేపర్లు చేసి ఇస్తాను. సారు ఆరు లక్షల ఎనభై వేలకు అడిగితే బండి తెచ్చి కూడా చాలా రోజులు అయింది, ఇక లాస్ అయినా పర్లేదు ఇచ్చేద్దామనే ఉద్దేశంలో ఇచ్చేసినాం. మేమే రిజిస్ట్రేషన్ చేసేయాలి. ఇది ఈరోజు సార్కు కేవలం డాక్యుమెంట్స్ జిరాక్స్ సెట్ మొత్తం ఇస్తున్నా, రెండు కీస్ ఇచ్చేసిన. బండికి ఒరిజినల్ ఆర్సీ ఉన్ను పి- మిగతా డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. మేము రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సార్ సార్కు గోదావరిఖనికి సీసీ కొట్టిస్తే సార్ ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. టీజీ నెంబర్ వేసి ఇచ్చే జిమ్మదారు మాది. మొత్తం ఆరు లక్షల ఎనభై వేలకు అమ్మితే ఈరోజు సార్ ఐదు లక్షల ఎనభై వేలు కట్టి బండి తీసుకెళ్తుండు. ఒక లక్ష రూపాయలు పేపర్ల కోసం ఆపిండు. ఎప్పుడైతే మేము ఆర్టీఓ ఆఫీస్లో లైఫ్ ట్యాక్స్ కట్టడానికి పోతామో అప్పుడు సార్కి ఫోన్ చేస్తే మిగతా బ్యాలెన్స్ ఇస్తాడు. మేము రిజిస్ట్రేషన్ చేసి సార్కు సీసీ కొట్టిస్తాం. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మేము ఈ బండి తెచ్చి దగ్గర దగ్గర ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. చాలామంది అడిగిరు ఆ రేటుకి, కానీ అప్పుడు ఇయ్యబుద్ధి కాలేదు. కానీ ఇప్పుడు మార్కెట్ స్లో ఉంది. మళ్ళీ డిసెంబరు జనవరి అంటే అందరు కొత్త బండ్లకే పోతారు, ఎందుకంటే షోరూమ్లలో ఆఫర్స్ ఉంటాయి కాబట్టి అటే పోతారు. అందుకే బండ్లు రీసేల్ తగ్గినాయి. అందుకోసమే మేము ఇక, ఉమ్, పర్లేదు ఎంతకో ఇంతకు ఇచ్చేయని తమ్మునితో మాట్లాడితే తమ్ముడు సార్ ఒక యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చి మిగతా బ్యాలెన్స్ ఈ రోజు ఇచ్చి బండి తీసుకెళ్తుండు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకేమైనా డౌట్ ఉంటే సార్ నెంబర్ చెప్పిండు, double nine four nine two zero seven three zero seven సార్ది phone number.
Three zero seven.
మీకు డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఓకే, అయితే మీకు ఏమన్నా ఇంకా ఫర్దర్గా ఏమైనా వెహికల్స్ కావాలన్నా ఒకసారి సార్ని అడుగురి, మా ఫీడ్బ్యాక్ ఎట్లుంటుందో చెప్తాడు. మేము ఏదున్నా డైరెక్ట్ కస్టమర్ బండి అయితే కస్టమర్ తోటే మాట్లాడిస్తాం. మా సొంత బండి అయితే మేము కమిషన్ లేకుండా డీల్ చేస్తాం సార్. ఇది మేమే తెచ్చినాం. ఆ, తెచ్చి కూడా ట్వంటీ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ అవుతుంది. ఈరోజు అమ్మినాం. దీన్ని రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే జిమ్మదారు మాది. తెలంగాణ నెంబర్ వేసి సార్కు సీసీ పేపర్ కొట్టిస్తాం. ఓకే సార్, thank you అండి.
Very good ఉంది ఫీడ్బ్యాక్ అయితే.
బండి అట్లా వీల్ పైన జాగ్రత్త అన్ని చూపెట్టినాం సార్కు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir. Four power windows, power steering ఉంటుంది.
TATA NEXON క్రేజ్. అది డిక్కీ అక్కడ ఉత్తితేనే వెళ్తుంది అది.
ఇది గ్రే గ్రే కలరా బ్లాక్?
లేదు, గ్రేనే ఇది. ఇలా గ్రేలో కూడా పదిహేను ఇరవై రకాలు ఉంటాయి.
అట్లనా?
ఇక్కడ స్విఫ్ట్ ఉంది చూడు, ఇది అది సేమ్ కలర్, అది గ్రేనే, బ్లాక్ కాదు, గ్రేనే.
సేమ్ కలర్, అది గ్రే అట్లనా?
ఇందులో సరే ఉండే పట్టుకో, ఇట్లా చూపడు మీ వదిలే ఆగుతుందా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఫస్ట్ ఓనర్ బండి. పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది జ ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. సోల్డ్ అవుట్ అయిపోయింది. కస్టమర్కి ఈరోజు డెలివరీ ఇస్తున్నాం. తీసుకెళ్తుండే సార్ది ఫోన్ నెంబర్ కూడా చెప్పిన సార్, మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరు. అది మంచిగా పెట్టు మళ్ళీ కొండి.